వైసీపీ నాయకులపై కొనసాగుతున్న కూటమి ప్రభుత్వ వేధింపులు. మందుగుండు సామగ్రిని కలిగి ఉన్నారంటూ వైసీపీ నాయకుడు హనుమంతరావుని స్టేషన్కు తరలింపు. హనుమంతరావుని కలిసేందుకు స్టేషన్కు వెళ్లిన ఇన్ఛార్జ్ మధుసూదన్ రెడ్డిని అడ్డుకున్న మార్టూరు పోలీసులు.
నాగరాజపల్లి గ్రామవాసి మా దాసం హనుమంతరావు, మా పార్టీ నాయకుడు, మా పార్టీకి స్ట్రాంగ్ కార్యకర్త. ఆయన గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ లైసెన్స్ తీసుకొని ఎక్స్ప్లోజివ్ వ్యాపారం చేస్తూ ఉన్నారు. కానీ అనూహ్యంగా నిన్న మధ్యాహ్నం అతని గోడౌన్ల మీద ఒక పాత క్లోజ్ చేసిన క్వారీ గ్రానైట్ దాని మీద దాడి చేసి ఏదో జెలిటిన్ స్టిక్స్ ఉన్నాయనో లేకపోతే ఇంకేదో ఎక్స్ప్లోజివ్ పదార్థాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. నిన్నటి నుంచి నేను చూస్తూ ఉన్నాను, అక్కడ ఏం దొరికింది ఏంటి అనేది అంత మటుకు పోలీసులు బయటపెట్టలేదు, ఏం జరిగిందో లేదు. కానీ పేపర్లు కానీ మీడియా కానీ ఏదో పెద్ద ప్లాన్ జరుగుతుంది ఇక్కడ, అసలు ఎన్నో దొరికిపోయినాయి అన్నట్లు మాట్లాడుతూ ఉన్నారు. మా నాయకుడు, మా పార్టీ నాయకుడు అయి ఉండొచ్చు, కానీ అతను 25 ఏళ్ళ నుంచి అదే ఎక్స్ప్లోజివ్ వ్యాపారం చేస్తున్నాడు. అతనికి తెలియందేం కాదు, ఏముండాలి ఏముండకూడదు అనేది ఆయనకి తెలియందేం కాదు. కావాలని ఎవరి ప్రోద్బలంతో ఎవరి అత్యుత్సాహంతో జరుగుతుందో నాకు తెలియదు, కానీ మా నాయకుల్ని మా కార్యకర్తల్ని ఈ విధంగా బాధ పెట్టడం ఎంత మటుకు సమంజసం? అతను నిన్న సాయంత్రం తీసుకొచ్చినారు, నిన్న మధ్యాహ్నం రైడ్ చేశారు, నిన్న సాయంత్రం తీసుకొచ్చినారు. తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశామని చెప్తా ఉన్నారు. ఇప్పుడు అడుగుతూ ఉంటే ఇంకా పై అధికారులు వస్తారు, పై అధికారులు వచ్చిన తర్వాత మేము మాట్లాడతాం, మేము అధికారులు వచ్చిన తర్వాత మేము చెప్పడం జరుగుతుంది, అప్పటిదా మేము చెప్పడం జరగదంటా ఉన్నారు. అసలు ఏం పెట్టారు, అసలు ఏమి దొరికింది ఏంటి అనేది అయినా తెలియాలి కదా.
అది కూడా చెప్పకుండా ఈ విధంగా మా నాయకులను ఇబ్బంది పెట్టడం అది పోలీస్ వారికి కానీ పైన ఎవరైతే ప్రోద్బలంతో వాళ్ళు చేస్తున్నారో వాళ్ళకి కూడా ఇది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. ఒకసారి ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరూ కూడా ప్రజలే, అది నాయకులు అది గుర్తుంచుకొని ఇబ్బంది పెట్టకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా మా నాయకుల్ని మా కార్యకర్తలు ఈ విధంగా ఇబ్బంది పెడితే మేమైతే ఊరుకునే ప్రశ్నే లేదు. మేమందరం కూడా చూస్తున్నాం ఎంత మటుకు జరుగుతుందా అని. మా కోర్టులు ఉన్నాయి, కోర్టులు మా మీద మాకు బాగా విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం వల్ల మేము కోర్టులకు వెళ్తాం. అవసరమైతే ఇంకా ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి అని కూడా ఆలోచిస్తాం. ఈ విధంగా చేయటం ఎంతవరకు సమంజసం కాదు. సో మీరైనా ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఒక పద్ధతి ప్రకారం వెళ్తే మేము ఒక పద్ధతి ప్రకారం ఉంటాం. ఈ విధంగా మీరు అన్యాయంగా మా కార్యకర్తల నాయకుల మీద ఇబ్బంది పెడితే మాత్రం ఊరుకునే ప్రశ్నే లేదు.